గతంలో కొమరం పులి అనేటటువంటి సినిమా తీశారు.
Okay.
Welcome to our YouTube channel. ఇప్పుడు ఒక వీడియో ఒక 3 సెకండ్లో చూసేయండి. ఆ వీడియో ఏదనేది వైసీపీ వాళ్ళకి పనే లేదు కదా, ఒకసారి చూడండి.
గతంలో కొమరం పులి అనేటటువంటి సినిమా తీశారు.
ఓకే.
డిజాస్టర్స్లో డిజాస్టర్స్, మెగా డిజాస్టర్ అది.
కొమరం పులి.
అది కూడా
చూశారు కదా వీడియో. మరి ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారి గురించి, మరి సినిమా గురించి, అప్పుడేదో కొమరం పులి అట్టర్ ఫ్లాప్ సినిమా అంట. ఆ సినిమాని మరి డైరెక్ట్ చేసింది ఏదో ఏఎం రత్న గారే కదా, అప్పుడు కూడా దానికి కూడా ప్రొడ్యూస్ చేసింది. అదన్ని మరి ఈదన్ని అంత లాస్ అయితే మళ్ళీ ఇప్పుడు టికెట్ రేట్లు పవన్ కళ్యాణ్ గారు అధికారంలో ఉండి టికెట్ రేట్లు చాలా ఎక్కువ చేసుకునే కసి ఇప్పుడు ప్రజల్ని ఒక మోసం చేస్తున్నారంట, ప్రజల్ని దోచుకుంటున్నారంట. ఎంతవరకు కరెక్ట్ ఇది? గతంలో ఏ సినిమాకి టికెట్ రేట్లు ఎక్కువ చేయలేదా? పుష్ప మూవీకి అయితే బెనిఫిట్ షోకి 2000, 1500 దాకా ఒక్క టికెట్కి అప్పుడు బెనిఫిట్ షోకి అప్పుడు వాళ్ళు తీసుకున్నారు కదా. మరి ఎందుకు ఇలా మాట్లాడుతున్నారంటే వాళ్ళకి ప్రజలు అన్నా ప్రజల మీ సమస్యలమైనా మాట్లాడరు వాళ్ళు. ఇంతసేపు పవన్ కళ్యాణ్ గారు సినిమా ఒక టీవీ ఛానల్లో మరీ ముఖ్యంగా డిబేట్ పెట్టుకేసి పవన్ కళ్యాణ్ గారి గురించి సినిమా గురించి మాట్లాడేటంత అంత ఇది ఉంది వాళ్ళకి. అంటే ప్రజల సమస్యలు పట్టించుకోరు వాళ్ళు. ఇంతసేపు.